అహంకారం ఆపాలి, ఆపాలి, ఆపాలి. అహంకారం మాటలు అహంకార తిక్క మొత్తం తీయాలి స్వామికి. కావాలి చైర్మన్ గారు, కావాలి చైర్మన్ గారు, కావాలి చైర్మన్ గారు. చైర్మన్ గారి మొండి వైఖరి, చైర్మన్ గారి మొండి వైఖరి నశించాలి. చైర్మన్ గారి మొండి వైఖరి నశించాలి. చైర్మన్ గారి మొండి వైఖరి.
మీరు ఆగండి. ఈయన ఒక్కడే అంటాడు, ఈయన ఒక్క ఎవరు మీరు ఒక్కరు మాట్లాడతారా?
మాట్లాడతారు మాట్లాడతారు స్వామి.
దయచేసి ఎవరు మాట్లాడొద్దు, ఒక్క స్వామి మాట్లాడతారు. మరి ఆ స్వామి మాట్లాడుతూ ఉంటాడు, మీ స్వామి ఎవరు? కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి స్వాములు, కూర్చోండి.
ఇగో చూసిరా, మీదంటే మీకేదో ఐక్యత లేకు మేము మేము మాట్లాడుతూ ఉంటారు. ఒక్కరికి అవకాశం ఇస్తే నాకు అర్థమైతే దాని ప్రకారం చెప్తారు, అంతే కదా?
కూర్చోండి స్వాములు, కూర్చోండి స్వాములు.
ఇగో చెప్పండి, ఓ, ఇగో. పరిష్కారం చెప్పండి. ఎక్కువసేపు దేవుని సన్నిధానంలో ఎక్కువసేపు గొడవ పెట్టుకోవద్దు. మీ పరిష్కారం చెప్తే మీ సమస్య చెప్తా, మీ సమస్య చెప్పండి.
కూర్చోండి స్వాములు, కూర్చోండి, కూర్చోండి.
పరిష్కారం కావాలా వద్దా?
ఆగండి, ఆగండి. మీరు ఇంతమంది మాట్లాడితే మేమేం చేయలేము. పెట్టుకోండి. అర్థమైందా? ఇదిగో ఇప్పటిదాకా మీరు మాట్లాడిర్రు, ఇప్పటిదాకా మీరు మాట్లాడిర్రు. మీ తరపున ఒక్కరు మాట్లాడండి. నాకు ఎవరు మీ తరపున ఒక్కరు ఎవరు? మీరు ఆగండి. ఈయన ఒక్కడే అంటాడు, ఈయన ఒక్క ఎవరు? మీరు మీరు- మీరు ఒక్కరు మాట్లాడతారా? ఓ, దయచేసి ఎవరు మాట్లాడొద్దు, ఒక్కసారి మాట్లాడతారు. మరి ఆ స్వామి మాట్లాడుతా అంటాడు, మీ స్వామి గారు ఎవరు? కూర్చోండి, మీరు కూర్చోండి. ఏం కావాలి చెప్పు నీకు, ఏం కావాలి చెప్పు.
వైఖరి నశించాలి. చైర్మన్ గారి మొండి వైఖరి.
ధర్మశాస్త్ర సన్నిధానంలో స్వాములకు వసతి కల్పించాలి.
కల్పించాలి.
ధర్మశాస్త్ర సన్నిధానంలో స్వాములకు వసతి కల్పించాలి.
కల్పించాలి.
ధర్మశాస్త్ర సన్నిధానంలో స్వాములకి వసతి కల్పించాలి.
కళ్యాణ మండపం తీసేయాలి.
స్వామి శరణం స్వామి. హిందూ సాంప్రదాయ గుళ్ళు అంటే అందరికీ బిజినెస్ అయిపోయింది స్వామి. అయ్యప్ప సన్నిధానంలో కూడా మాకు స్వాములు అంటే ఇంత గౌరవం విలువ లేదు స్వామి. స్వామి శరణం. గుడి అంటేనే ప్రతి చోట హిందూ సాంప్రదాయం పరంగా బిజినెస్ అయిపోయింది స్వామి. ఇటు చూడండి స్వామి, స్వాములకి వసతి లేకుండా గుడిదాలో గుడిలో ఏమాత్రం మర్యాద లేకుండా వసతి లేకుండా బిజినెస్ చేసుకుంటారు స్వామి. మండపం అవసరమా స్వామి ఇంత పెద్ద గుడికి? చూడండి స్వామి, స్వాములు అంటే రెస్పెక్ట్ లేదు. స్వాములను భిక్షాకని చెప్పేసి టోకెన్లు ఎవరేమన్నారు స్వామి? ఎక్కడైనా స్వాములకు టోకెన్లు వేయడం చూసారా స్వామి? టోకెన్లు అని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యకంగా మీదకి వెళ్తున్నారు, స్వాములను తోచేస్తున్నారు, ఆ, ఎట్లా పడితే అట్లా చేతులు వేస్తున్నారు స్వామి. వాళ్ళని కొట్టడం కూడా జరుగుతుంది స్వామి. స్వామి శరణం.
రావాలి పోలీసులు రావాలి మొత్తం. ఆపండి.